హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అమ్మ తాటి బూరెలు వేస్తానంది. తాటి బూరెల కోసం పొలం దగ్గరికి వచ్చాం, పొలం గట్టు దగ్గరికి. చూడండి తాటి తాటిపళ్ళు ఎలా పడిపోయి ఉన్నాయో. పడిపోయిన పండు తీసుకోవాలి, మంచిగా బాగా ముగ్గిన పండు తీసుకోవాలి. చూడండి మొత్తం పడిపోయింది వర్షానికి. ఇవి కూడా తెలుసు కదా, తాటి తీగలు పాతర ఇవన్నీ వేస్తారు కదా, తాటిపళ్ళు తాటి ముంజలు ఇవన్నీ వీటితోనే. ఇదిగో మా పొలం దగ్గర సేమ్ చూడండి, ఇదిగో మొత్తం పడిపోయిన పళ్ళు, తాటిపళ్ళు అలా పడిపోయినాయి. చూడండి మొత్తం ఎలా ఉన్నాయంటే చూడండి చాలా ఉన్నాయి తాటిపళ్ళు. మనం బాగా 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 ముక్కింది మంచిగా ఉంది తీసుకోవాలి అన్నమాట. చూడండి ఆ చెట్టు ఎలా ఉంది, చెట్టు దగ్గర పైన అవి చూడండి. అవి మా పొలం దగ్గర అవి తాటిపళ్ళ కోసం వచ్చానన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్తే అమ్మ తాటి బూరెలు వేస్తానని చెప్పింది. చెల్లి నేను తాటి తాటి పళ్ళ కోసం వచ్చామన్నమాట పొలంలోకి. తా తాటిపండు ఇదిగో ఫైనల్గా తాటిపండు ఇలా ఈ విధంగా మనం తీసుకోవాలి. చూడండి ఇలా నీట్గా శుభ్రంగా ఉన్న తాటిపండు, బాగా ముగ్గిన పండు తీసుకుంటే దీన్ని దీంతో తాటిపండు అనేది తాటి బూరెలు, తాటి రొట్టె ఇవన్నీ తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఫైనల్గా మేము ప్రజెంట్ నా కోసమే కాబట్టి త్రీ పళ్ళు తీసుకున్నాను అనమాట. చూడు బుట్టలో ఉన్నాయి త్రీ పళ్ళు అనమాట. ఇవి బుట్టలో ఉన్నాయి త్రీ పళ్ళు. ఫైనల్గా ఇవేంటంటే పులిహోర పళ్ళు అనమాట. ఇవి కూడా మా పొలంలో ఉన్నాయన్నమాట. ఇవి దీని చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది, పళ్ళు మాత్రం చాలా చిన్నగా ఉంటాయి, పుల్ల పుల్ల తీయగా ఉంటాయి అన్నమాట. వీటిని పులిహోర పళ్ళు అంటారు. చాలా ఇష్టం మాకు అల్లి పళ్ళు, పులిహోర పళ్ళు అన్నీ చాలా ఇష్టం అనమాట. ఎవ్రీ సీజన్ ఫ్రూట్సే తింటూ ఉంటాం అనమాట కంపల్సరీగా. ఇప్పుడు లాస్ట్ సమ్మర్లో తాటి ముంజలు అవి తిన్నామన్నమాట. ఇప్పుడు తాటి పళ్ళు తింటాం. ఇప్పుడు ఇంకా కొన్ని డేస్ ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ వెళ్ళిన తర్వాత తాటి తీగలు, టెంకపప్పుతో తాటి తాటిపళ్ళు, తాటి తీగలు నెక్స్ట్ నెక్స్ట్ త్రీ మంత్స్లో తాటి తీగలు అవి తింటాం అనమాట. టెంకపప్పు కూడా ఉంటుంది, అది కూడా తింటాం అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. పొలం అన్నమాట. తాటర అయితే ఈరోజు దుక్కికి వెళ్ళింది అనమాట, దుక్కి చేస్తుంది అనమాట. అలాగే పొలంలో కోళ్ళు ఇవన్నీ ఉంటాయన్నమాట మా పొలంలో, మా చేలో మొత్తం అన్నీ. ఇది తాట్ర అనమాట. తాట్ర దమ్ము చేస్తారు కదా, మాకు పొలం ఉందన్నమాట. ఒక్క ఎంత ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? ఒక twenty five twenty five acres పొలం చేస్తాం అనమాట. ఓన్లీ వరి, ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఓన్లీ వరి వేస్తాం అనమాట ఎవ్రీ ఇయర్. హాఫ్ ధాన్యం అనేది ఏం చేస్తామంటే అమ్మేస్తాం, హాఫ్ ధాన్యం సంవత్సరం మొత్తం తినేస్తాం అనమాట. అది కూడా మీకు త్వరలో చూపిస్తాం మా పొలం అనేది. ఇవి ఇవైతే మామిడి చెట్లు అన్నమాట. ఇవి ఇలా జీడి చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట మాకు. ఇలా అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత తింటూ ఉంటా. Okay friends, bye.